హాయ్ అండి, this is Turaga Sriram, political analyst. కొంతమంది దుర్గా శ్రీరామ్ అనుకున్నారు, దుర్గా శ్రీరామ్ కాదు, Turaga Sriram, Turaga surname, Turaga Sriram political analyst. ఇంతకుముందు నేను అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఆయన చేస్తున్న మంచి పనులు పొగుడుతూ చాలా వీడియోలు చేయడం జరిగింది. మంచి పనులు చేస్తున్నారు కాబట్టి. At the same time seize the ship అన్నప్పుడు ఇది మన పరిధిలోకి వస్తుందా రాదా అని చూడకుండా సీజ్ the ship అంటాం ఎంతవరకు కరెక్ట్? పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారికి కొంత అవగాహన రాహిత్యం దీనివల్ల బయటపడింది పొలిటికల్గా అని నేను మాట్లాడినప్పుడు కొంతమంది మూర్ఖపు అభిమానులు ఉంటారు కదా. పవన్ కళ్యాణ్ గారు చాలామంది మంచి అభిమానులు ఉన్నారు, కొంతమంది మూర్ఖపు అభిమానులు కూడా ఉంటారు. వాళ్ళు ఇక ఏదో నోటికి వచ్చినట్టుగా మాట్లాడారు అప్పుడు నన్ను విమర్శిస్తూ, నువ్వు చెప్పేంతటి వాడివా, నీకేమో తెలుసు అనుకుంటున్నావా, పవన్ కళ్యాణ్ విమర్శిస్తావా అనుకుంటున్నావా విమర్శిస్తావా? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మంచి పనులు చేసిన వాటి అన్నిటికీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం సపోర్ట్ చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు మాత్రమే కాదు, చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినా కూడా ఖచ్చితంగా విమర్శిస్తాం. అలాగే బీజేపీ వాళ్ళు ఎవరన్నా చేసినా విమర్శిస్తాం, వైసీపీ వాళ్ళు చేసినా విమర్శిస్తాం. ఎందుకంటే అల్టిమేట్గా మనకి ముఖ్యం ఏంటంటే మన రాష్ట్రం, మన దేశం మనకు ముఖ్యం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయంలో నో కాంప్రమైజ్. మన రాష్ట్రం ముఖ్యం, మన దేశం ముఖ్యం ఆయనకు కూడా. మనం ఇంతకుముందు అనేక వీడియోలు చేసాం. లేటెస్ట్గా కూడా ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి వాళ్ళు ఈ ఆయన ఎవరు గౌతు లచ్చన్న గారి స్టాచ్యూ విషయంలో పార్టీ వ్యతిరేకంగా కొంతమంది చేసినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశంని విమర్శించాను నేను. అలాగే ఎవరినైనా విమర్శిస్తాం. అలాగే స్టెల్లా షిప్ విషయంలో సీజ్ the ship అన్నప్పుడు ఖచ్చితంగా ఇది అవగాహన రాహిత్యంతో చేసిన మాట అని చెప్పి నేను మాట్లాడడం జరిగింది. దానికి ఆ రోజు కట్టుబడి ఉన్నాను, ఈ రోజు కట్టుబడి ఉన్నాను. కొంతమంది తెలియని వాళ్ళు సరే, వాళ్ళ విషయం పెద్దగా పట్టించుకోక్కర్లేదు. కాకపోతే ఏంటంటే ఇలాంటి మూర్ఖంగా మాట్లాడే వాళ్ళు భాష విషయంలో సరిగా ఉండదు వీళ్ళ భాష, అది అందు అందువల్ల తప్ప వాళ్ళు ఏమైనా మామూలుగా ఇది కాదు ఇది అంటే కనుక ఓకే, కానీ ఏదో వ్యక్తిగతంగా విమర్శిద్దామని ప్రయత్నం చేసి వాళ్ళకే ఏదో పవన్ కళ్యాణ్ గారు అంటే ఏ కింద నుంచి పై దాకా భక్తి ఉన్నట్టు ఇలాంటి వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారికి నష్టం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే అన్ని విషయాలు అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు మనకి తెలియకుండా కొన్ని తప్పులు జరగచ్చు. అలాంటప్పుడు కూడా మనం ఏమన్నా పక్క నుంచి పొగుడుతున్నాడు, ఆహా పవన్ కళ్యాణ్, ఓహో పవన్ కళ్యాణ్ పొగిడాడు అనుకోండి, దానివల్ల పవన్ కళ్యాణ్ గారికి చాలా నష్టం జరుగుతుంది.
అలాంటి వాళ్ళు ఈ అభిమానులు. కొంతమంది ఎవరైతే మనం పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా పొరపాటు చేసినప్పుడు ఇది పొరపాటు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్త పడండి అని మనం చెప్తుంటే మన తిట్టుతూ లేదంటే పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతూ మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ వల్ల పవన్ కళ్యాణ్ గారికి చాలా నష్టం జరుగుతుంది. గతంలో జరిగింది గతంలో జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో క్లియర్గా జరిగింది నష్టం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సారీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లియర్గా పవన్ కళ్యాణ్ గారికి ఇలాంటి దురభిమానుల వల్ల, అభిమానుల వల్ల ఎప్పుడూ లాభమే ఉంటుంది, కానీ దురభిమానులు ఉంటారు చూసారా, అత్యుత్సాహం, ఆయన మాట్లాడుతుంటే కూడా ఆయన మీదకి టవల్స్ తీసి పడేయడం, ఆయన నన్ను ఆయన ఏదో మంచి దేశానికి సంబంధించిన సబ్జెక్ట్ మాట్లాడుతుంటే సీఎం సీఎం అని అడగడం, ఇలాంటి పిచ్చి అభిమానులు ఉంటారు. ఆయన చెప్పినా కూడా వినిపించుకోకుండా అరిచే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది. అలాగే కొంతమంది ఇప్పుడు ఆ సీజర్షిప్ అన్న విషయంలో పవన్ కళ్యాణ్ గారిని వెనకేసుకొచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది పవన్ కళ్యాణ్ గారికి, జనసేనకి ఇంకా నష్టం జరుగుతుంది. అది ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి ఇంత ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఆ రోజు మనం ఏదైతే చెప్పామో అది వాస్తవం అని చెప్పి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ ఎన్సిఎల్ ద్వారా చెప్పింది. ఇలా ఆఫ్రికా దేశం నుంచి వచ్చిన ఒక షిప్ని మనం సీజ్ the ship అంటే ఆపేయడానికి లేదబ్బాయి అని చెప్పి ఎన్సిఎల్ ఒక లేఖ రాసింది. ఇప్పుడు ఆ లేఖ రాసి ఇమ్మీడియట్గా ఆ షిప్ని వదిలివేయాల్సిందే అని చెప్పినప్పుడు ఇప్పుడు ఇది మళ్ళీ ఇంకోసారి సీజ్ the ship అన్న విషయం వార్తల్లోకి వచ్చింది. కారణం ఏంటంటే అది మన దేశానికి సంబంధించిన షిప్ కాదు, మన ఇష్టం వచ్చినట్టు మనం సీజ్ చేసేయడానికి. అది వేరే దేశానికి సంబంధించిన షిప్పు. అది అంతర్జాతీయ ఒప్పందాలు అనేక ఉంటాయి. ఆ అంతర్జాతీయ ఒప్పందాలని అవగాహన లేకుండా మనం దాన్ని ఏదో సీజ్ చేసేద్దాం అనుకుంటే సీజ్ చేయడానికి సీజ్ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది అంతర్జాతీయ స్థాయిలో, దేశం యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది. ఇంతకుముందు మీకు ఒక ఉదాహరణ చెప్తా. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలాగే విద్యుత్ ఒప్పందాలను చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న ప్రభుత్వం చేసిన విద్యుత్ ఒప్పందాలన్నింటినీ రద్దు చేశాడు. ఆయన ఎవరెవరితోనో వేరే దేశాలతోటి ఒప్పందాలు చేసుకున్న ఒప్పందాలన్నింటినీ రద్దు చేసి పడేశాడు ఆయన. కేంద్ర ప్రభుత్వం చెప్పింది, బాబు ఇలా చెయ్యొద్దే, చేస్తే నువ్వేదో ఐదు పైసలు పది పైసలు ఏదో ఆదా చేస్తానని చెప్పి చేస్తే దానివల్ల మొత్తం ప్రపంచ స్థాయిలో దేశం యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది, ఇక్కడికి దే పెట్టుబడులు రాకుండా పోతాయి. ఇండియాలో కనుక మనం ఎవరితోన్నా ఒప్పందాలు చేసుకుంటే ఆ ఒప్పందాలన్నీ కూడా ఎవడోవడో మధ్యలో ఆపేస్తుంటాడు, కాబట్టి ఇండియా జోలికి వెళ్ళకూడదు, ఇండియాతోటి వ్యాపారాలు చేయకూడదు అన్న మెసేజ్ వెళ్తుంది అని నెత్తి నోరు బాదుకుని అప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికి. అట్లా ఇప్పుడు సీజ్ the ship అని చెప్పి మనకు కోపం వచ్చింది కదా అని చెప్పి వేరే దేశం షిప్ని ఆపేస్తే ప్రపంచవ్యాప్తంగా ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అనేది భారతదేశం మీద వెళ్తుంది. భారతదేశానికి మన ఆఫ్రికా కంట్రీకి సంబంధించిన ఒక షిప్ వెళ్ళింది, షిప్ వెళ్తే దాన్ని అక్కడ ఆపేశారంటే ఎవరో ఒక రాజకీయ నాయకుడు ఆపేశాడంట, అది అలా పడేడుస్తుంది, దానివల్ల ఎంత నష్టం వచ్చింది, ఇవన్నీ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడుకున్నారనుకోండి. అసలు భారతదేశంతో ఈ ఎగుమతి దిగుమతుల వ్యవహారం ఏదైతే ఉందో మొత్తం బెడిసి కొడుతుంది. ఇంత మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. అది కాకుండా ఇప్పుడు ఈ ఆఫ్రికన్ కంట్రీకి సంబంధించిన ఈ స్టెల్లా షిప్ ఏదైతే ఉందో ఇది జీ టు జీ ఒప్పందం అంటారు. అంటే ఆఫ్రికా దేశాలతోటి మన భారతదేశం చేసుకున్న ఒప్పందంలో భాగంగా అది వచ్చింది. అదేంటి, ఆఫ్రికా కంట్రీస్లో చాలామంది ఆకలితో మాడిపోతుంటారు. అలాంటి ఆకలితో మాడిపోవడం మాడిపోయే వాళ్ళందరికీ కూడా ఆహారాన్ని అందించడం కోసం అని చెప్పి ఒక ఒప్పందాన్ని చేసుకుంది. మేము ఇంత మీకు రైస్ పంపిస్తాము, మా దేశం నుంచి మీకు ఇంత ఎగుమతి చేస్తాము అంటే ఇది అక్కడ బంగారం కింద లెక్క. అసలు ఈ ఈ బియ్యం అనేది మనం ఇక్కడ ముప్పై ముప్పై ఐదు రూపాయలు అనుకుంటున్నామా, అది అక్కడ డెబ్బై రూపాయలు తీసుకున్నా కూడా అది బంగారం కింద లెక్క. అక్కడ దొరకదు, ఇంత ఆహారం దొరకదు అక్కడ. ఆహారం దొరకని ఆఫ్రికా దేశాల్లో మలమల మాడిపోయే వాళ్ళ కోసం అని చెప్పి మనం బంగారు ఈ బియ్యాన్ని ఎగుమతి చేయడం అనే ప్రాసెస్ స్టార్ట్ అయింది. దాంట్లో భాగంగా ఈ షిప్లన్నీ ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఇక్కడి నుంచి బియ్యాన్ని తీసుకుని వెళ్ళి ఆఫ్రికా దేశాల్లో ఎవరికైతే ఆహారం దొరకదో వాళ్ళందరికీ ఇస్తుంటారు. అక్కడ కొంతమందికి అమ్ముతారు, కొంతమంది అక్కడ ప్రభుత్వాలు వాళ్ళ ప్రకారం వాళ్ళు కొంతమందికి ఇప్పుడు మనకి ఎక్కడైతే రూపాయి బియ్యానికి రూపాయికి కిలో బియ్యాన్ని ఇస్తున్నారు, ఈ బియ్యాన్ని తీసుకెళ్ళి అక్కడ కొంతమందికి అట్లా ఇస్తుంటారు. రకరకాలు జరుగుతుంటాయి. మొత్తానికి ఆకలితో పేదవాడు ఉండకూడదన్న విధానంలో భాగంగా జరుగుతున్న ఈ ఎక్స్పోర్ట్ని మనం just like the seize the ship అని ఆపేస్తే ఇక్కడ ఓకే మనకి, కానీ అక్కడ ఎంతోమంది ఆకలితో అలమటిస్తుంటారు. ఈ షిప్ మీద ఆధారపడి కొన్ని వందల జీవితాలు అక్కడ ఆకలితోటి ఉంటాయి. ఈ షిప్ వెళ్తే వాళ్ళందరూ ఆకలి తీరుతుంది. ఎంత తతంగా ఉంది. ఇది కాకుండా దేశాలకి దేశాలకి మధ్య ఒప్పందం, ఆఫ్రికా దేశాలతోటి మన భారతదేశానికి ఉన్న ఒప్పందాలు ఇవన్నీ ఉన్నాయి. అంతర్జాతీయ స్థాయిలో జరిగే విషయాలు ఇవన్నీ. వీటన్నిటిని అర్థం చేసుకుని మనం ముందుకెళ్ళాలి. సో అందువల్ల ఎన్సిఎల్ ఇప్పుడు రా లేఖ రాసింది దీన్ని ఇమీడియట్గా ఈ షిప్ని వదిలేయాలని. మీరు అవసరమైతే ఆ ఏదైతే పీడిఎఫ్ రైస్ ఉందో ఆ పీడిఎఫ్ రైస్ని దాన్ని సీజ్ చేసుకోండి తప్ప షిప్ని సీజ్ చేయడానికి వీల్లేదు అని చెప్పి ఎన్సిఎల్ రాసింది. ఈ ఇది కాకుండా ఇప్పుడు పీడిఎఫ్ కావాలంటే ఆ పీడిఎఫ్ రైస్ తీసేసుకోండి, దాని మీద ఎవరున్నారో వాళ్ళకి వాళ్ళ మీద మీరు కేసులు పెట్టుకోండి, అంతే తప్ప షిప్ని ఆపేస్తే ఇప్పుడు డ్యామరేజెస్ డ్యామరేజెస్ చాలా పడినాయి. ఇప్పుడు ఆ షిప్ అక్కడ ఆగిపోవడం వల్ల ఆల్మోస్ట్ ఇప్పటికి ఇప్పటికి ఇరవై రెండు వేల డాలర్లు డ్యామరేజెస్ పడినాయంట. అంటే మన డబ్బులో లెక్కేస్తే పద్దెనిమిది లక్షల డెబ్బై వేల రూపాయలు ఆల్రెడీ ఛార్జెస్. ఈ ఛార్జెస్ ఇప్పుడు గవర్నమెంట్ కట్టాలి. మనం జస్ట్ సీజ్ the ship అన్నందుకు మనకి ఇప్పటికి పడిన పెనాల్టీ ఎంత అంటే పద్దెనిమిది లక్షల డెబ్బై వేలు. ఇది కాకుండా ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే ఆ షిప్ను వదిలేయాలంటే పవన్ కళ్యాణ్ గారు సీజ్ అన్నారు కాబట్టి పీడిఎఫ్ రైస్ని పంపించలేదు. ఆ పీడిఎఫ్ రైస్ని ఇప్పుడు అందులో ఉన్న పీడిఎఫ్ రైస్ అంతా ఇప్పుడు అన్లోడ్ చేయాలి.
అన్లోడ్ చేసి మళ్ళీ దాంట్లోకి మళ్ళీ వేరే రైస్ని లోడ్ చేయాలి. ఇదంతా ఎంత టైం పడుతుంది? ఆల్రెడీ అక్కడ ఇరవై ఎనిమిది మంది ఎగుమతిదారులు కలిసి ఆ షిప్ని మాట్లాడుకుని తెచ్చుకున్నారు, ఆ షిప్లోకి ఎగుమతి చేయాలని చెప్పి. అందులో పదిహేను మంది ఎగుమతిదారులకు సంబంధించిన రైస్ ఆల్రెడీ దాంట్లోకి లోడ్ అయిపోయింది. ఈ లోడ్ అయిపోయిన దాంట్లో ముప్పై ఎనిమిది వేల టన్నుల రైస్ ఆల్రెడీ బాయిల్డ్ రైస్ ఉంది. బాయిల్డ్ రైస్ అంటే ఇది ఎగుమతి చేయడానికి అర్హమైన రైస్, బాయిల్డ్ రైస్ని ఎగుమతి చేయాలి. సో ఆ బాయిల్డ్ రైస్ ముప్పై ఎనిమిది వేల టన్నులు ఆల్రెడీ దాంట్లోకి లోడ్ అయ్యింది. దాంతోపాటు పదమూడు వందల టన్ టన్నులు పీడిఎఫ్ రైస్ కూడా దాంట్లోకి లోడ్ అయింది. అంటే ఫస్ట్ కలెక్టర్ గారు వెళ్ళి, కాకినాడ కలెక్టర్ వెళ్ళి అక్కడ దాడి చేసినప్పుడు అప్పుడు ఒక అరవై ఆరు వందల ఎనభై టన్నులు, తర్వాత మళ్ళీ రెండోసారి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు మళ్ళీ ఇంకోసారి వెళ్తే అక్కడ ఇంకొక ఆరు వందల ఎనభై టన్నులు, మొత్తం సుమారుగా ఒక పదమూడు వందల టన్నులు పీడిఎఫ్ రైస్ దొరికింది. దాన్ని సీజ్ చేశారు. ఇప్పుడు ఆ సీజ్ చేసిన రైస్ అంతని కిందకి దింపాలి. అప్పుడు ఏమవుతుంది, ముప్పై ఎనిమిది వేల టన్నులు లోపల ఉండిపోద్ది. కానీ యాభై వేల టన్నులు దాని కెపాసిటీ. ఆ యాభై ఎనిమిది వేల టన్నులకి ఖాళీగా వెళ్ళడానికి అవకాశం లేదు. సో దానికి ఇంకా మిగతా పదమూడు వందల టన్నులు పద్నాలుగు వందల టన్నులు ఎంత ఖాళీ ఉంటే అంత మళ్ళీ వేరే రై బాయిల్డ్ రైస్ని మళ్ళీ దాంట్లోకి అన్లోడ్ చేయాలి, లోడ్ చేయాలి. ఇదంతా అవడానికి ఎంత టైం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది? అన్ని రోజులకు కూడా మళ్ళీ డ్యామరేజ్ ఛార్జీలు రోజు పడుతూనే ఉంటాయి. సో the ఇదంతా ఎవరు కడతాడు? పోర్ట్ వాళ్ళు కట్టాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టాలి. అది ఎగుమతిదారులు వాళ్ళు తప్పులేదు కదా. ఈ లేదా ఇదంతా ఎవరి దగ్గర నుంచి వసూలు చేయాలి? ఈ ఎవరైతే ఈ పీడిఎఫ్ రైస్ పంపించారో వాళ్ళ దగ్గర నుంచి పోని వసూలు చేయాలి. వసూలు చేయగలుగుతారా? ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఎప్పుడైతే సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ గారు అన్నారో ఆ ఎగుమతిదారులు అందరూ కలిసి అడ్మిరాలిటీ కోర్టుకు వెళ్ళారు. ఇలా షిప్ని సీజ్ చేయడం ఏంటి, దీనివల్ల డ్యామరేజెస్ పడిపోతున్నాయి, కోట్లలో డ్యామరేజెస్ పడిపోతున్నాయి, విదేశాలతోటి అంత ఇబ్బందులు వచ్చేస్తున్నాయి, ఎగుమతి దిగుమతుల వ్యవహారాల్లో ఇబ్బందులు వచ్చేస్తున్నాయి అని చెప్పి అడ్మిరాలిటీ కోర్టుకు వెళ్ళడం జరిగింది వాళ్ళు. ఇప్పుడు ఆ కోర్టు కూడా మళ్ళీ సీరియస్ అయిందంటే మళ్ళీ అదొక ఇష్యూ అవుతుంది. సో ఇంత తతంగా ఉంది. ఈ తతంగం అంతా అర్థం చేసుకోకుండా just like that ship seize the ship అంటే కరెక్ట్ కాదని ఆ రోజు మనం చెప్పడం జరిగింది. అది ఇప్పుడు ఎన్సీఎల్ కేంద్ర ప్రభుత్వం చెప్పింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాత ఇప్పుడు ఒకటి ఈ పవన్ కళ్యాణ్ గారు అన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని ఏం చేయాలన్న దాని మీద తర్జన భర్జన పడుతున్నారు. మొన్న కూడా కాకినాడ కలెక్టర్ మళ్ళీ లేటెస్ట్గా ఒక ప్రెస్ మీట్ పెట్టి కొంత దీని మీద ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అనేది కొంత మాట్లాడడం జరిగింది. కానీ డ్యామరేజ్ ఛార్జీల గురించి అతను ఏం మాట్లాడలే, ఎందుకంటే మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారు దీని మీద సీజ్ షిప్ అన్న తర్వాత ఆయన ఏం మాట్లాడతాడు? ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ డబ్బులు ఎవరు కడతారు? పోర్టు అథారిటీ వాళ్ళు కడతారా? పోర్ట్ అథారిటీ వాళ్ళు వాళ్ళు ఏం సీజ్ చేయాలి. సీజ్ the ship అన్నది ఎవరు? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. అది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్న ఇప్పుడు ఈ డ్యామరేజ్ ఛార్జ్ అన్ని రాష్ట్ర ప్రభుత్వం కడుతుందా? ఎవరు కడతారు? అది మళ్ళీ మనకి పెనాల్టీ. ఒక మంచి పని చేద్దాం అనుకుంటే మళ్ళీ ఈ డబ్బులు ఎవరివి? ట్యాక్స్ పేయర్స్ డబ్బులు ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టాల్సి వస్తే ఎవరైతే పన్నుల రూపంలో కడుతున్నారో వాళ్ళ డబ్బుల్లో నుంచి ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళి ఆ డ్యామరేజెస్ ఛార్జెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కట్టాలి.
పోనీ కేంద్ర ప్రభుత్వం అయినా కడుతుందా? కేంద్ర ప్రభుత్వం కట్టదు. అసలు ఇంకా మామూలుగా అయితే కేంద్ర ప్రభుత్వం అసలు దాని మీద చాలా సీరియస్ అవ్వాలి ఈ విషయం మీద. ఎలా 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 ఆపుతారు మీరు, ఒక విదేశాలకు సంబంధించి షిప్ని ఎలా ఆపుతారు మీరు అని చెప్పి చాలా సీరియస్ అవ్వాలి. కాకపోతే ఏంటంటే అక్కడ కూటమి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి సీరియస్నెస్ లేకుండా లేఖల రూపంలో జరుగుతుంది ఇదంతా. ఇప్పుడు ఆ లేఖకి సమాధానం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమాధానం చెప్పి ఆ డ్యామరేజ్ ఛార్జ్ మేము కడతామనో ఏదో ఏదో చెప్పి ఆ షిప్ను వదిలేయాల్సిన పరిస్థితి. ఇప్పుడు కాకపోతే ఒక వారం రోజుల తర్వాత అయినా వదిలేయాల్సిన పరిస్థితి. సో ఇంత తతంగా ఉంది. అందువల్ల మనం ఏది కూడా జస్ట్ లైక్ that అలా తీసుకోకూడదు. పవన్ కళ్యాణ్ గారు అనేశారు కదా, అనేశారంటే ఆయన ఆయన అన్నాడంటే అది ఏదో భగవద్గీత లేదంటే రామాయణం లేదా మహాభారతం అనుకోకూడదు. ఎందుకంటే ఆయనకు కూడా తెలియని విషయాలు కొన్ని ఉంటాయి. ఆయన మనిషి, మనం మనిషి. నాకు అన్నీ తెలుసు అంటే నాకు అన్నీ ఏం తెలియదు, మీలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చెప్తే నేర్చుకుంటా నేను. అట్లా ఆయనకు కూడా కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. అక్కడ షిప్లోకి పేదలకు సంబంధించిన రైస్ వెళ్ళిపోతుందన్న బాధతోటి ఆవేశంతో, అది కాకుండా ఆయన అసలు అక్కడ తీసుకెళ్ళి చూపించకుండా డ్రామాలు ఆడారు కాబట్టి అధికారులు ఆ కోపంతో ఆయన సీజ్ the ship అన్నారు. కానీ దాని వెనకాల ఎంత తతంగా ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమి కావాలని చేసింది కాదు, ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు కావాలని ఏదో ఎవరి మీద కక్ష సాధించడానికి చేసింది కాదు, దేశాన్ని వ్యతిరేకంగా చేయాలని చేసింది కాదు, వేరే దేశాలకి మనకి ఉన్న ఒప్పందాలన్నింటినీ కూడా ఖాతరు చేయకుండా ఆయనకి అహంభావంతో చేసింది కూడా కాదు. ఆయన పేదలకు సంబంధించిన రైస్ వెళ్ళిపోతుందన్న బాధతోటి ఆపండి ముందా షిప్ అని చెప్పడం కోసం సీజ్ the ship అన్నారు. సో దానివల్ల ఇంత ఇబ్బంది వచ్చింది. సో దయచేసి అందరూ అర్థం చేసుకోండి, పవన్ కళ్యాణ్ గారికి మీద ఎవరికి వ్యతిరేకత ఉండదు. ఆయన రైట్ చేస్తే రైట్ అనే చెప్తాం, ఇలాంటి పొరపాట్లు చేసినప్పుడు పొరపాటు అండి ఇది సరిదిద్దుకోండి అని చెప్తాం. సో ఇది పరిస్థితి, ఈ రోజున్న పరిస్థితి అయితే ఇది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ విధంగా దీని మీద ఎన్సీఎల్ లేఖ మీద ఏ విధంగా స్పందిస్తుంది, అలాగే పోర్టు అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, కలెక్టర్ గారు ఏ విధంగా రాబోయే రోజుల్లో దీన్ని సమర్థించుకుంటారు, ఎప్పుడు ఈ షిప్ని పంపిస్తారు, ఈ పంపించే లోపు ఎంత డ్యామేజ్ ఛార్జెస్ పడతాయి అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కు. దానికి తగ్గట్టు ఇప్పుడు ఈ పదమూడు వందల టన్నులు ఏదైతే ఉందో అసలు ముందు దాంట్లోంచి మళ్ళీ అన్లోడ్ చేస్తారా చేయరా, లోపల ఉన్నది లోపల అలాగే పంపించేస్తారా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇదంతా పక్కన పెడితే అసలు ఈ పదమూడు వందల టన్నులు ఏదైతే ఉందో వీళ్ళ మీద చర్యలు ఏం తీసుకుంటారు, ఇదన్నిటికన్నా పెద్ద ఇంపార్టెంట్. సరే లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి దాన్ని సీజ్ the ship అన్నారు, కానీ అసలు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయవలసిన పని ఏంటంటే అసలు ఆ పోర్టు లోపలికే రాకుండా చేయాల్సిన పని ఆంధ్రప్రభు ప్రభుత్వానికి, పోలీసులది. ఆ పనిలో మిస్ అయ్యి ఫెయిల్ అయ్యింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే పవన్ కళ్యాణ్ గారు కాదు, పోలీసులు, వ్యవస్థలు, కలెక్టర్లు, ఈ కింద పనిచేసి చెక్ పోస్టుల దగ్గర వాళ్ళు వీళ్ళందరూ కుమ్మక్కైపోయి జరిగిన పని.
దాన్ని ఆపడం కోసం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అనేసరికి మొత్తం మొత్తం ఈ వ్యవహారం అంతా బయటకు వచ్చింది. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. మొత్తం షిప్ని అయితే ఇంకా ఎట్టి పరిస్థితుల్లో మనం పంపించేయవలసిందే, ఈ రోజు కాదు రేపు పంపించేయవలసిందే, దాన్ని డ్యామరేజెస్ కట్టవలసిందే. ఇక్కడి నుంచి అయినా జాగ్రత్త పడవలసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసలు ఆ పోర్టు దగ్గరికి, ఆ పోర్టు కాదు, ఆ పోర్టుని సీజ్ the ship అనగానే విశాఖ పోర్టుకి మొత్తం వీళ్ళందరూ అటుపడ్డారు. అటుపడితే మళ్ళీ అక్కడ ఆపడానికి ప్రయత్నం చేశారు. అక్కడ ఆపడానికి ప్రయత్నం చేస్తే ఆ రైస్ అందరినీ తెలంగాణకి పంపిస్తున్నారు. తెలంగాణకి పంపిస్తుంటే తెలంగాణలో కొంతమంది రైతులు అడ్డం పడ్డారు. కొన్ని పెద్ద కొన్ని పెద్ద క్యాన్వాయిలు అయినా ఈ పీడిఎఫ్ రైస్ ఇవన్నీ కూడా లారీల్లో వెళ్తుంటే తెలంగాణ రైతులు అడ్డం పడ్డారు అక్కడ. అంటే ఏం జరుగుతుంది, ఈ స్మగ్లర్లు ఎవరైతే ఉన్నారో ఒక పోర్టు కాకపోతే ఇంకో పోర్టు, ఇంకో పోర్టు కాకపోతే ఇంకో పోర్టు నుంచి పంపించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కాకపోతే కనుక ఏ బాంబే పోర్ట్ నుంచో లేదా చెన్నై పోర్ట్ నుంచో పంపించడానికి కూడా వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయవలసిన పని ఆంధ్రప్రదేశ్లో ఉన్న చెక్ పోస్టులు అన్నింటినీ కూడా చాలా సీరియస్గా పనిచేసేలా చేసి కాకినాడ పోర్టుకి కానీ ఏ పోర్టుకి కానీ పోర్టుల్లోకి ఈ పీడిఎఫ్ రైస్ వెళ్లకుండా ఆపగలగాలి. లేదంటే రాష్ట్రాన్ని దాటి బయటకు వెళ్లకుండా పీడిఎఫ్ రైస్ని ఆపగలగాలి. ఆపగలిగితే సక్సెస్ అవుతారు తప్ప ఏదో ఒక షిప్ని ఆపినంత మాత్రాన లేదంటే ఒక లారీని ఆపినంత మాత్రాన ఇది ఆగే వ్యవహారం కాదు. సో దీని మీద మొత్తం సీరియస్గా చర్యలు తీసుకోవాలి. అది కాకుండా అసలు ఈ విధానాన్ని ప్రజలకి ఉచితంగా రేషన్ పంచిపెట్టే విధానం ఏదైతే ఉందో దీన్ని సమీక్షించాలి. ఎందుకంటే ఎవరు కూడా ఇవి తీసుకోవట్లేదు, వాడుకోవట్లేదు, ప్రజలు ఎవరు వాడుకోవట్లేదు ఈ రైస్ని. ప్రజలు వాడుకోబట్టి ఇది మళ్ళీ ప్రజల దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తున్నాయి. అందువల్ల ప్రజలకు అక్కర్లేని బియ్యాన్ని మీరు ఇచ్చి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి తీసుకొని మళ్ళీ అవి ఏదో స్మగ్లర్ల దాకా వెళ్ళి స్మగ్లర్ల నుంచి విదేశాలకు వెళ్ళిపోయి ఇదంతా జరగకుండా ఉండాలంటే ఈ దొడ్డు బియ్యం కాకుండా సన్న బియ్యాన్ని కనుక ప్రజలకు ఇస్తే కనుక ఈ దొడ్డు బియ్యం ఎక్స్పోర్ట్ అనేది, స్మగ్లింగ్ అనేది ఇవన్నీ కూడా ఆగిపోతాయి. సో అన్నిటికన్నా చేయవలసింది మన విధానం ఏదైతే ఉందో ఈ రైస్కి సంబంధించిన విధానాన్ని సమీక్షించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ప్రభుత్వం మీద ఉంది. అప్పటిదాకా కూడా అన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా ఖచ్చితమైన తనిఖీలు జరిగి ఎక్కడా కూడా పోర్టుల వైపుకి ఈ బియ్యం వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత కూడా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. చూద్దాం రాష్ట్ర ప్రభుత్వం ఎంత మాత్రం సక్సెస్ అవుతుందో చూద్దాం. ఇది సీజ్ the ship వ్యవహారంలో లేటెస్ట్ డెవలప్మెంట్. రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ వస్తే వాటి కూడా మీద కూడా మాట్లాడుకుందాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సరైన కామెంట్లు చేయండి. లేదంటే మీరేదో పిచ్చి పిచ్చి కామెంట్లు ఒకళ్ళిద్దరు పిచ్చి పిచ్చి కామెంట్లు చేసినంత మాత్రం పట్టించుకునేది లేదు, అనవసరంగా మీ నోటి దొల తీరుతుందేమో తప్ప అంతకుమించి ఉపయోగం లేదు. సో ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ వేదాంత ఛానల్ని, అలాగే పొలిటికల్ అంశాలు మాత్రమే వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.